మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం మీద ఆయన పాజిటివ్ కామెంట్ చేశారు. సో మొత్తానికి చూస్తే ఏపీ ఫార్ములా తెలంగాణలో కూడా వర్కౌట్ అవుతుందా అనే విధంగా కేంద్ర బీజేపీ నాయకుల మాటలైతే స్పష్టంగా కనపడతా ఉంది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దానికి సంబంధించి అనేక అవకతవకలు జరిగినాయని చెప్పేసి గతంలో అనేక సందర్భాల్లో కూటమి నేతలు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తావించిన పరిస్థితి. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా పదే పదే అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. సో ఒకసారి కేంద్ర మంత్రి, బీజేపీ కేంద్ర మంత్రి ఏమన్నారు, బండి సంజయ్ ఏమన్నారు ఒకసారి విందాం.
గత పాలకులు, గత కమిటీ నిర్వాహకులు చేసినటువంటి నిర్వాహకం గురించి చెప్తా ఉన్నారు. అక్రమ దందా, లంగ దందా, లఫంగ దందా, దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఎర్రచందనం వీళ్ళంతా వీరప్పన్ వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే. స్వామివారి పవర్ ఎంతో తెలుసు, స్వామివారి శక్తి ఎంతో తెలుసు. సరే, పది సంవత్సరాలు వాళ్ళు ఆడింది ఆట, పాడిందే పాట కావచ్చు. ఇవాళ ఏమైంది పరిస్థితి? స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి? కాబట్టి ఎర్రచందనం పేరుతోని దొంగదందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు. రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా, ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా, పార్టీలు నడవాలన్నా, చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంత సిగ్గుచేటు ఇంకోటి కాదన్న విషయాన్ని మనం గుర్తు.
రైట్, మొత్తానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ వైకాపా మీద పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి స్వామివారి ఆస్తులను మరి కాజేశారని చెప్పేసి, అక్రమ దందా చేశారని, అదేవిధంగా ఎర్రచందనం కూడా పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి, అక్రమంగా అమ్ముకున్నారని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వీరప్పన్ వారసులతోటి పోల్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్. సో మొత్తానికైనా చూస్తే వైకాపా మీద పెద్ద ఎత్తున ప్రస్తుతం బీజేపీ అగ్రనాయకత్వం కూడా దృష్టి సారించినట్టు తెలుస్తూ ఉంది. సో దీన్ని కనుక చూస్తే మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఇటు తెలంగాణలో సైతం కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మళ్ళీ కలిసి పనిచేసే విధంగా అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకోవచ్చు, స్పష్టంగా అనుకోవచ్చు. ఎందుకంటే వైకాపా మీద ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైకాపాని గద్దె దింపడం కోసం టీడీపీ జనసేన బీజేపీ ఏ విధంగా కలిసి పనిచేసే, రానున్న ఎన్నికల్లో ఇక్కడ కూడా అధికార పార్టీని గద్దె దింపేందుకు సో అదేవిధంగా టీడీపీ జనసేన బీజేపీ కూడా కలిసి పనిచేస్తే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలు చర్చిద్దాం. అదేవిధంగా వైకాపా నేతల మీద మరి బండి సంజయ్ మాట్లాడిన మాటలకి ఇంతవరకు కూడా వైకాపా నుంచి ఎవరు కూడా పెద్దగా స్పందించినటువంటి పరిస్థితి లేదు. సాక్షాత్తు వైకాపా ప్రతినిధులందరినీ కూడా, మాజీ మంత్రులందరినీ కూడా వీరప్పన్ వారసులతో పోల్చి తిరుమల తిరుపతి దేవస్థానం సంపదని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు, స్వామివారి ఆస్తులు దోచుకున్నారు, స్వామివారి పవర్ ఏంటో చూశారంటూ ఆయన ఇండైరెక్ట్గా వైకాపా పదకొండు స్థానాలకే పరిమితమైన పరిస్థితి ఉంది కాబట్టి సో దాన్ని ఉద్దేశించి కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం కన్నా రజనీ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా సీనియర్ హైకోర్టు అడ్వకేట్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విక్రమ్ పోలా గారు, రాజకీయ విశ్లేషకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చిన్నపరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విల్సన్ గారు, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మరికొద్దిసేపట్లో మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా విక్రమ్ గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు. విక్రమ్ గారు, good evening sir.
Good evening అండి అందరికీ.
సో మొత్తానికి వీరప్పన్ వారసులతోటి మరి బండి సంజయ్ గారు పోల్చిన పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులను వారైతే ఇంతవరకు కూడా ఏం స్పందించలేదు. సో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆస్తులు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని, ఎర్రచందనాన్ని కూడా అక్రమంగా అమ్ముకున్నారని చెప్పేసి అయితే మాట్లాడారు. సో ఎలా చూడాలి సార్ ఈ వ్యాఖ్యలు? అక్రమ దందా చేశారు, ఇంకా చెప్పలేని భాష కూడా వాడారు, రెండు మూడు పదాలు అవి ఆల్రెడీ విన్నాం మనం.
అంటే అది తెలంగాణ నాయకులు తరచుగా వాడేటువంటి భాషే కాబట్టి సరే, దానిని మనం పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అయితే ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నదో, ఇవాళ టీటీడీలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది బహిరంగ రహస్యం. అది మొత్తం యావత్ ప్రపంచాన్ని అందరికీ తెలిసింది, అందులో రహస్యం ఏం కాదు. ఇప్పటికే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దాని మీద విజిలెన్స్కి అంటే విజిలెన్స్ విచారణకి ఆదేశించినటువంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి అక్రమాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా టీటీడీ ఈవో ఎవరైతే ధర్మారెడ్డి గారు ఉన్నారో, ధర్మారెడ్డి గారి అక్రమాలు ఆయన ఈ ఐదు సంవత్సరాలుగా ఈవో పదవిని, అంతకుముందు ఏంటంటే ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్నారు, తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన ఈవోగా ప్రమోట్ చేశారు. ఆయనకు అర్హత లేదు. గతంలో కూడా వైఎస్ఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఆర్మీలో పనిచేసేటువంటి అధికారి, ఆయన్ని డిప్యూటేషన్ మీద ఇక్కడ తీసుకొచ్చారు. నిబంధనల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని ఇప్పుడు ఈ ఎవరైతే ధర్మారెడ్డి గారు ఉన్నారో ఆయన చేసినటువంటి అక్రమాలు వింటంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఆయన ఏ విధంగా కొంతమందిని లోబర్చుకోవటానికి తన పదవిని అడ్డుగా పెట్టుకున్నాడు. అదేవిధంగా మీకు శ్రీవాణి నిధులు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటిది అక్కడ అంటే కొనుగోళ్లలో కావచ్చు, అదేవిధంగా కట్టడాల్లో కావచ్చు, ప్రతి చోట కూడా దోపిడీ భారీ ఎత్తున జరిగింది అనేటువంటిది వార్తలు వస్తున్నాయి. ఇంకా విజిలెన్స్ విచారణ పూర్తయితే దాని స్థాయి అంటే ఎంత మేరకు అక్కడ దోపిడీ జరిగింది అనేటువంటిది జరిగింది. అదేవిధంగా అపవిత్రం చేసేటువంటి కార్యక్రమాలు కూడా యథేచ్ఛగా అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, గతంలో ఇష్టానుసారంగా స్వామివారి దర్శనాన్ని, అది మహాద్వారం గుండా వెళ్ళటానికి కొద్ది మందికి అనుమతి ఉన్నప్పటికీ కూడా ఆ మహాద్వార దర్శనానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాము. రోజా గారు అయితే తరచుగా
అవును, వైకాపా మంత్రులతో పాటు చాలామంది వెళ్ళి దర్శనం చేసుకునే పరిస్థితి ఉండేది అనధికారికంగా.
వాళ్ళ వాళ్ళ అనుయాయులు, అదే ముఖ్యంగా మనం చెప్పాలంటే రోజా గారు, అదే జిల్లాకు చెందినటువంటి రోజా గారు ఎంత తరచుగా వెళ్ళి అక్కడ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసేవారో మనందరం చూసాము.
రోజా గారు, అవును
దాని మీద అసలు అడ్డు అదుపు లేకుండా ఆ పవిత్రతని దెబ్బతీసేటువంటి పరిస్థితి, స్వామివారి పవిత్రతని, ఆలయ పవిత్రతని, దాని మీద విజిలెన్స్ విచారణ జరుగుతుంది. అయితే ఇవాళ బండి సంజయ్ గారు ఏదైతే కామెంట్స్ చేశారో అది ఎర్రచందనం గురించి కూడా ప్రస్తావించారు. ఎర్రచందనం దొంగలు చాలామంది ఆ చిత్తూరు జిల్లాలో ఉన్నారు. అందులో ఒకరికి ఆ స్మగ్లర్కి ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. ఆయన మీద నేరారోపణలు ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఒక టికెట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాము.
అవును,
అక్కడ ఒక సామాజిక వర్గాన్ని కాదని చెప్పి ఆయనకి ఇచ్చారు. మనం అది బహిరంగ రహస్యమే. చిత్తూరు పార్లమెంట్ చిత్తూరు అసెంబ్లీ సీటు మామూలుగా బలిజలకి ఇస్తారు ఏ పార్టీ అయినా కూడా. అటువంటిది పక్కకి తప్పించి ఒక స్మగ్లర్కి అనే ఆరోపణలు ఉన్నటువంటి ఒక వ్యక్తికి వైఎస్ఆర్సీపీ సీటు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. కాబట్టి అది కూడా పెద్ద ఎత్తున ఈ ఎర్రచందనం చాలా విలువైనటువంటిది, చాలా అరుదైనటువంటి ఒక సంపద అది. దానిని యథేచ్ఛగా లూటీ చేశారు. కాబట్టి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. బండి సంజయ్ గారు చెప్పిన కామెంట్స్లో మనం ఎక్కడా కూడా అతిశయోక్తులు లేవు, లేదంటే ఆయన ఏదో రాజకీయపరమైనటువంటి కామెంట్స్ చేయటం కాదు, ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్పారు. దానికి కొంత రాజకీయ ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే ఆయన తెలంగాణకి చెందినప్పటికీ వాళ్ళ కేంద్ర మంత్రిగా ఉన్నారు ఆయన. కాబట్టి ఆయన్ని తెలంగాణ రాజకీయ నాయకుడిగానే మనం చూడాల్సిన అవసరం లేదు. ఆయన ఒక కేంద్ర మంత్రి హోదాలో వచ్చారు కాబట్టి ఆయన అన్ని ప్రాంతాలకు సంబంధించి కూడా మాట్లాడతారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పవిత్రమైనటువంటి తిరుపతిలో జరిగినటువంటి లూటీ గురించి ఆయన చెప్పడం అనేటువంటిది చాలా సముచితమైనటువంటిది. చూద్దాం మరి విజిలెన్స్ విచారణ ఇంకెన్ని అక్రమాలు బయటకు వస్తాయి అనేటువంటిది చూడాల్సిన అవసరం ఉంది.
రైట్. అయితే గతంలో విక్రమ్ గారు, అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళలేదు. వైకాపా ప్రభుత్వంలో రెండుసార్లు వెళ్ళాను. మొదటిసారి ఏదైతే అకామిడేషన్ తీసుకుంటామో అకామిడేషన్ తీసుకునేటప్పుడు కొంత మనం అడ్వాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అడ్వాన్స్ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కీస్, అకామిడేషన్ రూమ్ కీస్ ఇచ్చినప్పుడు అంతకుముందు ఏం జరిగేది అంటే అమౌంట్ రిటర్న్ ఇచ్చేవాళ్ళు. కానీ తర్వాత మీరు ఏదైతే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశారో ఆ అకౌంట్కి రిటర్న్ వస్తాయని చెప్పేసి చెప్తారు. అయితే రెండు సార్లు నాకు ఒకసారి అమౌంట్ వచ్చింది, ఒకసారి అమౌంట్ రాలేదు. బట్ ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను అనమాట. నేను చాలా రోజులు ట్రాక్ చేశాను దాని మీద, నేను దాన్ని యొక్క డ్రైవ్ నడుపుదామని చాలా రోజులు ట్రాక్ చేశాను.
ఇటువంటి అది చాలా చిన్నదండి ఒక రకంగా చెప్పాలంటే.
బహుశా ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల మరి నాకు రాలేదేమో. కొంతమందిని అడిగితే ఎంక్వైరీ చేస్తే కొంతమంది వచ్చిందన్నారు, కొంతమంది రాలేదన్నారు. అయితే మరి ఏం జరిగిందో తెలియదు.
అంటే అక్కడ సిస్టమ్స్ ఏ విధంగా పనిచేస్తాయి అనే దానికి అది పెద్ద ఉదాహరణ. యాక్చువల్లీ చెప్పాలంటే సరే, ఒక సామాన్యులైన మనలాంటి వాళ్ళకి అది చాలా పెద్ద అమౌంట్. ఎందుకంటే ఒక రెండు వేలు కట్టించుకుంటారు, రెండు వేలు మళ్ళీ తిరిగి ఇవ్వకపోతే అది మనకి పెద్ద అమౌంట్, మనకు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కొండకెళ్ళిన తర్వాత.
అవును
కానీ ఇది మామూలుగా అక్కడ జరిగినటువంటి వందల కోట్ల అక్రమాలతో పోలిస్తే అది ఒక చిన్న ఇది, అది ఒక మధ్యలో దళారుల ప్రమేయం ఉందని ఇటీవల దాని మీద కూడా ఆర్టికల్స్ వచ్చినాయి, రెండు మూడు ఆర్టికల్స్ కూడా బయటకు వచ్చినాయి. ఏ విధంగా దాన్ని అదే అదే దాని మీద జిరాక్స్లు తీయించి వాళ్ళు కొంతమంది చేశారు. అక్కడ స్టాఫ్ కానివ్వండి, అక్కడ కొంతమంది హ్యాండ్ ఇన్ గ్లవ్ లాగా పనిచేసి అక్కడంతా దా అంటే ఎప్పుడైతే అసలైనటువంటి వ్యక్తికి పర్యవేక్షణ లేదు, అతనే అవినీతి పరుడైతే ఇక కింద వాళ్ళ గురించి యథారాజా తథా ప్రజ అంటాం కదా.
అవును.
ఇప్పుడు as the king so all the so are the soldiers అంటారు. ఆ విధంగా ఆయనే ఈవోనే, సాక్షాత్తు ఈవోనే అక్రమాలకు పాల్పడతా ఉంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏముందండి? అదేవిధంగా టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి ఆయన సుబ్బారెడ్డి గారు, ఆయన విచ్చలవిడిగా నియామకాలు చేసుకొని ఇష్టానుసారంగా వాళ్ళు చేసి అదంతా ఒక ప్రైవేట్ ప్రాపర్టీ లాగా చేసి పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల అదృష్టం ఒక ఐదేళ్లకే ఈ బాధ బెడద తీరింది. కాబట్టి బయటికి వన్స్ ఫర్ ఆల్ ఇటువంటి అక్రమాలు జరగ.